జై శ్రీరామ్. శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ మహాసరస్వత్యై నమో నమః. అష్టలక్ష్మి వైభవంలో భాగంగా అమ్మవారి యొక్క ఐదవ శక్తి స్వరూపంగా సంతానలక్ష్మి అమ్మవారి గురించి, సంతానలక్ష్మి అమ్మవారి యొక్క వైభవం గురించి చెప్పుకునే ముందు అమ్మవారి యొక్క ప్రార్థన.
ఐకగవాహిని మోహిని చక్రిని రాగ వివర్ధిని జ్ఞానమయే గుణగణ వారధి లోకహితైషిని సప్తస్వరానుత జ్ఞానమతే సకల సురాసుర దేవ మునీశ్వర మానస వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతానలక్ష్మి జయ పాలయ మాం, సంతానలక్ష్మి జయ పాలయ మాం.
ఇలా సంతానలక్ష్మి అమ్మవారిని ప్రార్థన చేసుకున్నాం. సత్సంతాన్ని అనుగ్రహించేటువంటి తల్లి సంతానలక్ష్మి అమ్మవారు. అష్టలక్ష్మి అవతారాల్లో ఐదవ అవతారం. అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే సమర్థులైనటువంటి సంతానం కలుగుతారు. సంతానం ఉండొచ్చు, కానీ ఆ సంతానం సమర్థత కలిగి ఉండాలి. అమ్మవారి యొక్క కృప కలిగి ఉంటే మనకి సమర్థులైనటువంటి సంతానం ఉంటారు. అమ్మవారి యొక్క కృప తగ్గితే సంతానానికి విజయం కూడా తగ్గుతుంది, సంతానం కూడా అనుకూలంగా ఉండరు. అంచేత సత్సంతానం లేకపోవడం కంటే బాధ ఇంకోటి లేదు. అంచేత ఇది అంటే సంపదలలో ఒక సంపదగా అందుకు చేర్చారు. అన్నింటికంటే కూడా ఏ సంపద కంటే మిగిలినటువంటి సంపదలు ఎలాంటివో ఈ సంతానం అనేటువంటి సంపద కూడా అటువంటిదే. లేదా సంతానలక్ష్మి యొక్క కృప మనకు ఉంటే మనకి సత్సంతానం కలుగుతుంది. సంతానం నుంచి వచ్చేటువంటి ఇబ్బందులు కూడా తొలగుతాయి. అసలు సంతానం ఎందుకు? సంతానం అనేటువంటిది ఎందుకు అంటే అశేషమైనటువంటి విజ్ఞానం మన ఋషులు మనకు అందించారు. అందించినటువంటి విజ్ఞానాన్ని మనం మాత్రమే ఉంచుకోకుండా ఆ యొక్క సంస్కారాన్ని మన తర్వాత తరాలకి అందించాలి అనేటువంటిది భారతీయ సనాతన ధర్మం యొక్క విశిష్టత. ఏదైనప్పటికీ కూడా అంటే ప్రతి విషయాన్ని కూడా మన ధర్మం చాలా చక్కగా చెప్తుంది, చాలా విశేషంగా ఉంటుంది ప్రతి దాంట్లోనూ కూడా. ఈ సంతానం, సత్సంతానాన్ని కలగజేయడం ద్వారా మనం ఋషులు మనకు ఏదైతే అందించారో దానిని తర్వాత తరం వాళ్ళకి మనం అందించగలుగుతాం. తద్వారా ఈ సంస్కారం అనేటువంటిది ముందుకు వెళుతుంది. విజ్ఞాన రహస్యాలు చాలా ఉంటాయి. అటువంటి రహస్యాలన్నీ కూడా తర్వాత తరం వాళ్ళకి చేరాలంటే మనం ఖచ్చితంగా సంతాన వృద్ధి కావాలి.
అలాంటి సంతానం బుద్ధిమంతులైనప్పుడు మాత్రమే తర్వాత వాళ్ళకి వెళ్తుంది. లేకపోతే మనం అంటే అందించాలన్నటువంటిది ఏదైతే ఉందో అది వేరేగా, వేరే మార్గంలో, వేరే రూపంలో వెళుతుంది. అలా వెళ్ళకూడదు అనుకుంటే మనం ఖచ్చితంగా సంతానలక్ష్మి యొక్క కృప మనకి అవసరం. కోట్ల ఆస్తిపాస్తులు ఉన్నప్పటికీ కూడా సంతానం లేకపోవడం, సంతానం కోసం పరితపించే వాళ్ళని మనం ఈవేళ చాలామందిని చూస్తున్నాం. అటువంటి సంతానం ఇబ్బడి ముబ్బడిగా ఇచ్చినటువంటి సంతానాన్ని సౌభాగ్యంగా చూసేవాడి తల్లి మనకి అమ్మవారు. అయితే ఈవిడ చేతిలో ఒక చిన్న పిల్లవాడిని, అంటే పిల్ల స్వరూపాన్ని పెట్టుకున్నటువంటి దర్శనం ఇస్తుంది. పట్టు చీర కట్టుకుంటుంది, చక్కగా రెండు చేతులతో పూర్ణ కలశాన్ని ధరించి ఉంటుంది. ఈ పట్టు చీర పసుపు రంగు కలిగి ఉంటుంది. పసుపు జ్ఞానానికి, సంతానానికి, సంతానం కలిగినటువంటి సంతానం జ్ఞానం కలిగి ఉండేలా చేసేయడానికి ప్రతీక. ఇక రెండు చేతుల్లో కూడా కత్తిడాలు కూడా ఉంటుంది. ఈ కత్తిడాలు ఏంటంటే సృష్టిలో ఉండేటువంటి ఏదైతే చెడు శక్తి ఉంటుందో దానిని నశింపజేసి, అజ్ఞానాన్ని తొలగింపజేసి జ్ఞానాన్ని మనకు అందించే, ఏది ఉండాలి, ఏది ఉండకూడదు, దేనివల్ల మనం వృద్ధి చెందుతాం అనేటువంటిది మనకి తెలియజెప్తుంది తల్లి. ఆ తల్లి కడుపులో నుంచి వచ్చిందే సమస్తమైనటువంటి బ్రహ్మాండం. అంచేత ఆవిడ బ్రహ్మాండ గర్భిణి. అందుకనే పోతన గారు ఏం చెప్పారంటే, అమ్మలగన్నయమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారడి పుచ్చిని అమ్మ, తన్నులో నమ్మిన వేలుపులుడమ్మ, మనంబుల నుండి అమ్మ దుర్గమ్మ మాయమ్మ అని చెప్పి అమ్మవారి గురించి ఎవరు చెప్పారు? పోతనామాత్యుడు. అటువంటి బ్రహ్మాండ గర్భిణి అయినటువంటి సంతానలక్ష్మి. సాధారణంగా సంతానానికి కారణం ఏమిటి ఉంటుందంటే, సంతానం కలగకపోవడానికి కారణం సర్పదోషం ఉంటుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగిందంటే పోయేటువంటి దోషాలు మూడు ఉంటాయి. ఒకటి సర్పదోషము, రెండోది కమఠ దోషము, మూడోది మండూక దోషము. కృష్ణ, ఈ మూడు దోషాలని తొలగింపు చేసేటువంటిది తల్లి. అంచేత అనేక రకాలైనటువంటి దోషాలు మనకి పరిహారం అయ్యి తద్వారా మనకి సంతానాన్ని కలిగించేటువంటి తల్లి సంతానలక్ష్మి. సంతానలక్ష్మి యొక్క మహత్యాన్ని ఇచ్చినటువంటి పురాణాన్ని చూద్దాం. పురాణ వృత్తాంతాన్ని, ఇది వృత్తాన్ని. అయోధ్య నగరాన్ని పరిపాలించేటువంటి రాజుగారు దిలీపుడు. ఆయన రఘుకులానికే మూలపురుషుడు. ఆయన ఎంతో ధర్మపరుడు. ప్రజల్ని కన్న బిడ్డల వలె పరిపాలిస్తూ ఉండేవాడు. అలా ఉన్నప్పటికీ ఆయనకి సంతానం లోపం ఏర్పడింది, సంతానం కలగలేదు.
అంచేత తమ గురువు అయినటువంటి వశిష్ఠుడిని అడిగితే లక్ష్మీదేవికి ప్రతిరూపమైనటువంటి గోమాత నందిని ధేనువుని సేవించమని చెప్పి సలహా ఇచ్చారు. ఆయన రాజ్యభారాన్ని వదిలేసి అడవికి వెళ్ళారు. అడవికి వెళ్ళి అక్కడ నందినీదేవిని భార్యాభర్తలిద్దరు కూడా, రాజ దంపతులిద్దరు కూడా నందిని ధేనువుని చక్కగా గోమాతని పూజ చేయడం మొదలుపెట్టారు. ఈ గోమాతకి నిరంతరము అర్చన చేయడం వల్ల వారికి అమ్మవారి యొక్క కృప కలిగింది. అయినప్పటికీ కూడా అమ్మవారు వీరిని పరీక్షించాలని చెప్పి ఒక సింహ రూపంలో వచ్చింది. సాయంకాలం సమయంలో సింహ రూపంలో వచ్చి ఈ గోమాతను భక్షించడానికి సిద్ధపడింది. అప్పుడు వెంటనే దిలీపుడు చూసి అమ్మవారిని భక్షించద్దు, అమ్మవారితోటి గోమాతని భక్షించద్దు, నన్ను భక్షించు, గోమాతకు బదులుగా నీ యొక్క ఆకలిని తీర్చుకోమని చెప్పి చెబుతాడు. వెంటనే ఈయన యొక్క దాతృత్వానికి, ఈయన యొక్క ధైర్యానికి మెచ్చుకున్నటువంటి తల్లి ప్రత్యక్షమై సంతానాన్ని ఇస్తుంది, సంతాన భాగ్యాన్ని అందిస్తుంది. అలా సంతాన భాగ్యాన్ని పొందినటువంటి దిలీపుడికి పుట్టినటువంటి వాడే రఘు మహారాజు. ఆయన పేరుతోటే ఇప్పటికీ కూడా ఆ వంశం అంతా కూడా ఉంది. అయినప్పటికీ కూడా తర్వాత దశరథ మహారాజుకి మళ్ళీ సంతానం కలగకపోతే ఆయన కూడా మళ్ళీ యాగం చేశాడు. ఎవరి చేత చేయించాడు? విభాండక మహర్షి యొక్క కుమారుడైనటువంటి ఋష్యశృంగుడి చేత వ్రతం చేయించాడు. ఋష్యశృంగుడు అంటే సామాన్యుడు కాదు. ఋష్యశృంగుడు యాగం చేస్తుంటే, యజ్ఞం చేస్తుంటే దేవతలు స్వయంగా వచ్చి ఆ యజ్ఞ ఫలితాన్ని అందించేవారట. అటువంటి విశేషమైనటువంటి వాడు. అంటే యజ్ఞానికి ఇచ్చేవంటి హవిస్సుని దేవతలు స్వీకరించేవారు, ఫలితాన్ని కూడా ఇచ్చేవారు. అటువంటి వాడు ఋష్యశృంగుడు. అటువంటి అంటే ఈ వంశంలో జరిగినటువంటి వృత్తాంతం మనకి దిలీపుడికి అర్చన చేయడం వల్ల, దిలీపుడు ఆ అమ్మవారిని కొలవడం వల్ల రఘు మహారాజు వచ్చాడు. అదే రఘు మహారాజు వంశంలోనే శ్రీరామచంద్రమూర్తి ఉద్భవించడం జరిగింది. శ్రీరామచంద్రమూర్తి అవతారం వచ్చాడంటే సామాన్యమైనటువంటి వంశం కాదు అది. అటువంటి అక్కడ కూడా సంతానలక్ష్మి యొక్క కృప కోసం అని చెప్పి ఆయన యాగం చేయడం జరిగింది. తద్వారా ఆ యొక్క అమ్మవారి యొక్క కృప కలిగి శ్రీరామచంద్రమూర్తి నలుగురు కుమారులు అశ్వమేధ యాగ ఫలితంగా అమ్మవారి యొక్క కృప వల్ల నలుగురు కుమారులు జన్మించడం జరిగింది. ఇటువంటిది రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు. అయితే వేద వేదాంగవేత్త అయినటువంటి వ్యాసుడు తనకు సమర్థుడైనటువంటి పుత్రుడు కావాలి అని చెప్పి ప్రార్థన చేస్తే అమ్మవారిని శుక మహర్షి, శుక బ్రహ్మగారు, ఆయన మహర్షి అనకంటే బ్రహ్మ, శుకబ్రహ్మ, ఈయన సంతానంగా వచ్చాడు. ఎందుకంటే ఆయనకి లోకంలో లోకం వేరు ఆయన వేరు కాదు, లోకంతో కలిసిపోయి ఉంటారు, ఆయనకి ఏమీ తెలియదు. అటువంటి వాడు, అటువంటి మహానుభావుడు. అంటే తేడా తెలియదు అని, తెలియదు అంటే ఏమీ తెలియదు అంటే ఆయనకి ఏమీ చేత కాదని కాదు, బ్రహ్మము తను ఒకటైనటువంటి భావనతో ఉండేటువంటి అద్వైతమూర్తి ఆయన. అయితే ఈ అష్టాదశ పురాణాల్లో భాగవత పురాణం మనకి అందరికీ అందింది అంటే ఆయనే కారణం. శుకబ్రహ్మ ద్వారా మనం ఆ యొక్క భాగవత పురాణాన్ని గ్రహించాం. ఇలా ఎంతోమంది ఋషులు, యజ్ఞయాగాది క్రతువులు అమ్మవారి యొక్క కృప వల్ల చేసి సంతాన భాగ్యాన్ని పొందారు. అటువంటి వైదిక కర్మలు ఋషులు చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమాలు మనం చేయలేం, మన వల్ల సాధ్యం కాదు. కనుక కలియుగంలో మనం ముందు నుంచి చెప్పుకున్నట్లుగానే నామపారాయణ వలన అమ్మవారు సంతోషిస్తుంది. అమ్మవారికి సంబంధించినటువంటి అష్టోత్తరంతో అర్చన చేయడం, అమ్మవారికి ప్రతీకలైనటువంటి ముత్తైదులకి అర్చన చేయడం, సంతాన లక్ష్మిని పూజించడం, సంతానం కలిగినటువంటి వారికి ఆ పిల్లల్ని ఆ సంతాన లక్ష్మిని సంతృప్తి పరచడం, దాంతోపాటుగా అమ్మవారి యొక్క ఓం హ్రీం శ్రీం క్లీం ఐం ఓం శ్రీమత్ సంతానలక్ష్మి నమః అనేటువంటి ఈ యొక్క మంత్రాన్ని ప్రతిరోజు భోజనానికి ముందు కానీ చేసి ఆ భోజనం అలా వంట చేసేటప్పుడు చేసి ఆ భోజనాన్ని పిల్లలకు వడ్డిస్తే వాళ్ళకి శుభం కలుగుతుంది అనేటువంటిది శాస్త్రవచనం. ఇక అమ్మవారి యొక్క ఈ మంత్రంతో పిల్లలకి పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే వాళ్ళలో దైవభక్తి పెరుగుతుంది. ముందుగా మనం పిల్లల్ని సంస్కారవంతులు చేయాలి. ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఏం చేస్తున్నారంటే ధనవంతులు చేయడానికి కావాల్సినటువంటి మార్గాలు మాత్రమే వెతుకుతున్నారు తప్ప పిల్లల్లో దైవభక్తి కానీ సంస్కారాన్ని కానీ పెంచడానికి మార్గాలు చూడట్లేదు. మనం మంచి మార్గంలో వెళుతూ పిల్లలకి మంచి విషయాలను చెప్తూ సత్సంతానాన్ని పొందడానికి సంతానలక్ష్మి యొక్క ఆరాధన చాలా అవసరం. ప్రతిరోజు ఖచ్చితంగా 15 నిమిషాలు ఈ యొక్క మంత్రాన్ని చేసుకోవడం చాలా ఉపయోగం. అదేవిధంగా సంతానలక్ష్మి యంత్రము, సంతానలక్ష్మి హోమము సంబంధించినటువంటి మంత్రాన్ని చెప్పుకుందాం. ఓం నమో భగవతే సంతానలక్ష్మి ఓం హ్రీం శ్రీం సౌహు సౌహు శ్రీం హ్రీం మమ గృహే సంతానరూప ధనం ఖేలయ ఖేలయ ధన కనక వస్తురూపేణ ఆహ్లాదం ఆనయ ఆనయ మమ సకల భోగాన్ ప్రాపయ ప్రాపయ స్వాహ. ఇది అమ్మవారి యొక్క సంతానలక్ష్మి అమ్మవారి యొక్క మంత్రం.
ఈ మంత్రంతో 108 సార్లు జపము, అర్చన, హోమము చేసుకుని ఆ అర్చన చేసినటువంటి కుంకుమని ధరించడం వల్ల కూడా పిల్లలకి సకల భాగ్యాలు సౌభాగ్యాలు కలుగుతాయనడంలో ఎటువంటి సంశయం లేదు. అందరికీ కూడా సంతానలక్ష్మి కృప కలగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాన్ని భవంతు. స్వస్తి. జై శ్రీరామ్.